INQUILABTV prime time news కి స్వాగతం. కడప నగర మార్నింగ్ విజిట్లో భాగంగా 15వ డివిజన్ ఇన్ఛార్జ్ బ్రహ్మానందరెడ్డి ఆధ్వర్యంలో డివిజన్లోని సాగర్ కాలనీ, సరోజిని రోడ్, ఐఓసి, లక్ష్మీనగర్ ప్రాంతాల్లో కడప నగర మేయర్ పాకా సురేష్ కుమార్, డిప్యూటీ మేయర్ నిత్యానందరెడ్డి పర్యటించి ప్రజా సమస్యలు అడిగి వివరాలు తెలుసుకుని పరిష్కరించేలా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. లక్ష్మీనగర్లో గల శిథిలావస్థకు చేరుకున్న అంగన్వాడీ కేంద్రం స్థానంలో నూతన అంగన్వాడీ కేంద్రం నిర్మాణం కొరకు టౌన్ ప్లానింగ్ అధికారులకు ప్రపోజల్ పంపించాలని, సీసీ రోడ్ పనులు పూర్తి చేయాలని ఇంజనీరింగ్ అధికారులను మేయర్ ఆదేశించారు. లక్ష్మీనగర్ స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు రాజా ప్రకాష్, మర్రి స్వామి, దానం ఐవారు తదితరులు మేయర్, డిప్యూటీ మేయర్లను సన్మానించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ బాలస్వామిరెడ్డి, ఎంహెచ్ఓ రమేష్, వైఎస్ఆర్సీపీ పినాకి విష్ణువర్ధన్ రెడ్డి, వాసు, సుచిరెడ్డి, ఎల్లారెడ్డి, రఘురామిరెడ్డి, బ్రహ్మానందరెడ్డి, sanitary inspector Srinivasulu, secretary Naresh, municipal సిబ్బంది, శానిటరీ ఇన్స్పెక్టర్లు, ప్రజలు పాల్గొన్నారు. INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.